Okay sir. Okay, ఈ తెలంగాణ పాలిటిక్స్ మనం పక్కన పెట్టినట్టయితే ఏపీ పాలిటిక్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, ముఖ్యంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి చెప్పిన మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం twenty one by twenty one two by two అంటే పార్లమెంట్ సీట్లు వచ్చేసి two by two and assembly సీట్లు వచ్చేసి twenty one by twenty one వచ్చినాయి. సో దానిపైన మీరు ఏమంటారు అసలు?
అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయం చూస్తే విచిత్రం, సర్వేలు బి పట్టలేరు చాలామంది, అసలు ఎవరు ఊహించలేరు అసలు.
అవును సార్, అసలు
అసలు ఎవరు ఊహించంది అది. చాలా జగన్ మీద బాగా కోపం విపరీతంగా. నేను బి అనుకోలేను అసలు, ఎవరు బి అనుకోలేరు అసలు ఓడిపోతాడు అని అనుకోలేరు, సీట్లు తగ్గుతుండొచ్చు ఏమన్నా, కానీ విపరీతంగా ఇప్పుడు సక్సెస్ ఏంటంటే ప్రజలు ఇచ్చిర్రు అది.
అసలు ఎక్స్పెక్ట్ యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ ఏంటంటే ట్వంటీ వన్ సీట్లు అంటే మాత్రానికి ఒక టెన్ ఫిఫ్టీన్ అనుకుంటారు కదా. అవును సార్.
జగన్ బి మళ్ళీ ఈ సక్సెస్ ఇంట్లో కూర్చోబెట్టేసి పది సీట్లు ఇచ్చారు సింపుల్గా అది.
అవును, ఈజీగా అసలు.
అంటే ప్రజలతోటి కలిసి ప్రజలలోనేమో వీళ్ళు ఎక్కువ ఎలక్షన్ల ముందు జగన్ వచ్చిండు జగన్, దానికి ఇప్పుడు ఈయన ఎవరు మన పవన్ కళ్యాణ్ గారేమో ప్రజ ప్రజలలోనే ఉండు ఫస్ట్ నుంచి పది సంవత్సరాలు.
ఫస్ట్ అసలు టెన్ ఇయర్స్ నుంచి ఆయన.
ఒక సీట్ రాకపోయినా అవి ఒక సీట్ రాకపోయినా టెన్ ఇయర్స్ ప్రజలలో తిరిగిండు, కష్టపడ్డాడు.
అవును సార్.
ఇప్పుడు హండ్రెడ్కు హండ్రెడ్ గెలిచినాడు.
అవును, అసలు టీడీపీ కన్నా హైయెస్ట్ మెజారిటీ అంటే పవన్ కళ్యాణ్ గారిదే ఉంది అక్కడ.
నీకు చూసుకుంటే మన నేను నేనే విచిత్ర అసలు ఆశ్చర్యపోయినా నేను, అసలు అర్థం కాలే. ట్వంటీ వన్ సీట్ వచ్చిందంటే ట్వంటీ వన్ అంటే ఇంకా యా అసలు సీఎం ఈయననే ఉంటుండనేమో అనుకుంటున్నా నేను.
నేను కూడా అదే
అసలు టీడీపీ లేకుండా జగన్ అంత పవర్ఫుల్ అయింది బాగా. జగన్ మీద విపరీతంగా కోపం వచ్చింది ప్రజలకు.
చాలా అసలు లేదు సార్ అసలు.
అది ఇప్పుడు సొంతంగా పోటీ గిట్లా చేస్తే నువ్వు అన్ని సీట్లు వస్తుండేనేమో అని ఇప్పుడు అనిపిస్తుంది మనకు.
అవును సార్.
కానీ ఎందుకంటే ఈ ఈ లెక్క చూసుకుంటే ట్వంటీ వన్ లాడితే ట్వంటీ వన్ గెలిపించేసారు అంటే నువ్వు రేపు డెబ్బై ఎనభై లాడబి గెలిపించేస్తుండే.
సార్ మరి అక్కడ ఎస్ సార్.
అంటే అంత విపరీతంగా జగన్ మీద కోపం లోపల ఉందని తెలియదు మనకు అంత.
సార్ ఒక విషయం నిన్న ప్రెస్ మీట్లో మీరు చూసారో లేదో తెలియదులే కానీ, నిన్న ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత కూడా నేను ఇల్లు అలకగానే పండగ కాదు అంటే గెలిచానని చెప్పేసి నేను సంబరపడిపోను, బట్ ఇప్పుడు నాకు ఒక బాధ్యత అనేది వచ్చింది అని చెప్పేసి అని అసలు ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడారు సార్.
ఆంధ్రప్రదేశ్కు స్పెషల్ పేరు. అవును
అసలు కొంతమంది అయితే ట్వంటీ ఇన్ని సీట్లు వచ్చాయంటే ఒక అహంకారం అనేది వస్తుంది, బట్ పవన్ కళ్యాణ్లో ఎక్కడ అది కనిపించలేదు.
అవును, అట్లా కాకుండా ఇప్పుడు గెలిచిన వారు ప్రజలకు చేయవలసిందే తప్పదు.
అవును సార్.
కానీ ఏదైనా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా గుర్తింపు ఇప్పుడు, ఎందుకంటే ఎంపీకి వీళ్ళు సపోర్ట్ ఇస్తేనే ఆడ ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు.
అవును.
వీళ్ళు ఇట్లా ఏదైనా చేస్తే స్పెషల్ స్టేటస్ ఏదన్నా తీసుకురావాలంటే వీళ్ళ చేలు ఉంది ఇప్పుడు ఛాన్స్. అది వీళ్ళ కంపల్సరీ వీళ్ళు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయం, కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ అవుతారు అక్కడ. ఇక్కడ మోడీకి ఇట్లా సపోర్టు ఇక్కడ ఆపి ఇక్కడ చేస్తామంటే ఇట్లా ఆటోమేటిక్ ఆంధ్రప్రదేశ్లో మనం ఏదంటే అది తెప్పించుకోవచ్చు.
ఓకే.
ఫస్టే ఉంటుంది సపోర్ట్ చేయమోలే మాట్లాడుకోవాలి.
సో పవన్ కళ్యాణ్ గారి గురించి మీరేం చెప్తారు సార్ మీ మాటల్లో?
అంటే చాలామంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టి టెన్ ఇయర్స్ చేశారు, గాజువాకలో ఓడిపోయారు, మంగళగిరిలో ఓడిపోయారు. సో ఇట్లా ఏంటంటే చాలామంది వైసీపీ లీడర్స్ చాలా విమర్శించారు, లైక్ త్రీ మ్యారేజెస్ చేసుకున్నారు, సో సొసైటీని ఏం చూసుకుంటారు, అండ్ పెళ్ళాలకి వైఫ్స్కే ఇంపార్టెంట్ ఇవ్వని వాడు అంటే సొసైటీని ఏం పట్టించుకుంటారు అని చెప్పేసి అని.
అంటే పర్సనల్గా ఎవరైనా పర్సనల్గా మాట్లాడొద్దు.
సో ఇట్లా మాట్లాడారు కదా, మీరు ఏమంటారు?
ఆ పర్సనల్గా మాట్లాడినందుకు ఇన్ని సీట్లు పోయినాయి నాకు తెలుసన్నమాట.
ఆ, ఉమ్.
ఒక ఫ్యామిలీ గురించి వాళ్ళ ఫ్యామిలీ ఏదైనా ప్రాబ్లం ఉంటుంది, ఏదైనా ఉంటుంది, కానీ ఇవన్నీ మాట్లాడడం చాలా రాంగు.
అవును సార్.
ఎప్పుడైనా ఇప్పుడు అసలు లెక్క చూస్తే నూట అరవై సీట్లలో పోటీ చేసినా అవి ఈయననే సీఎం ఉంటుండే. ఇప్పుడు విపరీతంగా అంత పబ్లిక్లో వెళ్ళిపోయింది పవన్ కళ్యాణ్ది.
అవును, చాలా వెళ్ళిపోయింది సార్ అసలు.
మరి అతనితోటి ఎలయన్స్ పెట్టుకున్నందుకు ఇప్పుడు ఈయన సీఎం కావాల్సి వస్తుంది.
అంతే.
లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చూడు, మీరు ఇదే అర్థం చేసుకోండి, మీరు ట్వంటీ వన్లో ఆడితే ట్వంటీ వన్లో గెలిచేసిండు అంటే రేపు వన్ సిక్స్టీలో ఆడవి గెలిచేస్తుండే.
అవును సార్, ఈజీ. అవును.
ఆ కెపాసిటీ వచ్చింది.
హ్మ్.
ఒక వస్తుంది అనమాట, ఒక దా వచ్చినప్పుడు దాన్ని కాపాడుకున్నాడు. కానీ అది అలయన్స్ పెట్టుకొని కొద్దిగా ఆగిపోయింది ట్వంటీ వన్లోనే.
అవును. అవును.
లేకపోతే నువ్వు యాభై సీట్లలో పోటీ చేసినా గెలుస్తుండే నాకు తెలిసిన ఊహలలో, అట్లా అనుకుంటున్నాను నేను.
అంత ఆయన. అవును. ఓకే సార్, పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలి అంటే మీరేం చెప్తారు? ఆయన మూవీస్ కానీ పొలిటికల్ గురించి కానీ అంతా?
బాగుంటుంది చూస్తాను నేను. అంటే చిరంజీవి వాళ్ళ అన్న నాకు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి, ఇంకా పవన్ కళ్యాణ్ లేటెస్ట్ కదా మనకు అది ఉండదు.
<laughs> అవును.
మా వాళ్ళ చిరంజీవి గారు మాకు ఫస్ట్ నుంచి లైఫ్
హ్మ్. ఎలా ఉంటుంది సార్ ఆ బాండింగ్ అనేది చిరంజీవి గారితో మీకు?
మంచిగా. అంటే నేను కలవలేను ఎప్పుడన్నా, ఇట్లానే ఫస్ట్ నుంచి కృష్ణం కృషి అవి కొత్త పాత పాత సినిమాలు చూస్తున్నప్పుడు
హ్మ్. హ్మ్. ఓకే సార్, ఇప్పుడు ఏపీ ఇప్పుడైనా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే మనకు ఆ ఛాన్స్ వచ్చింది ఇప్పుడు.
ఖచ్చితంగా.
ఏపీ మీకు ఎంపీ సీట్లు మనకు పదహారు పద్దెనిమిది సీట్లు ఉన్నాయి ఎంపీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు, ఇక్కడ పద పదహారు సీట్లు.
అవును. టీడీపీ.
ఈ ఎయిటీన్ సీట్ తోటి ఫైట్ చేసి మనం ఏదైనా స్పెషల్ స్టేట్ ఏదైనా తెప్పించుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఛాన్స్ ఉంది,
అవును సార్.
ఫైట్ చేసి తెచ్చుకుంటే బాగుంటుంది. అది ఫస్టే ఉండాలి.
హ్మ్.
గెలిచే మన సపోర్ట్ ఇచ్చాం కాదు, సపోర్ట్ ఇవ్వమూలే మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఈ రెండు రోజులలో మాట్లాడుకుంటే సక్సెస్ అవుతారు అక్కడ.
Okay. Okay sir, A P Telangana politics గురించి, అలాగే మీ గురించి, మీ లైఫ్ గురించి ఎలా ఉంది ఏంటి అనే వాటన్నింటి గురించి ఓకే మాకు చాలా క్లియర్ కట్గా చెప్పారు. Thank you sir.
Thank you. R N T V అందరు చూసి అభిమానించారు.
<chuckles>